మరో 4 రోజుల్లో ధనాధన్ లీగ్ ఇండియన్ ప్రీమియర్ లీగ్ 2025 ఆరంభం కానుంది. ఆరంభ మ్యాచ్లో డిఫెండింగ్ ఛాంపియన్స్తో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు తలపడనుంది. గత సీజన్లో సన్ రైజర్స్ హైదరాబాద్ ఫైనల్ వరకు చేరినప్పటికీ చివరి మెట్టుపై బోల్తా పడి రన్నరప్గా నిలిచింది. ఆ తర్వాత మెగా వేలం కారణంగా గత సీజన్లో ఆడిన ప్లేయర్లలో కేవలం 5గురిని మాత్రమే రిటైన్ చేసుకుంది. ఈ సీజన్లో జట్టు బలం Abhishek Sharma, Travis Head, Klaasen, Nitish Kumar Reddy బ్యాటింగ్పై ఆధారపడి ఉంది. అయితే ఓనర్ కావ్య మారన్ కోసం ఒక పెద్ద టెన్షన్ ఉంది. అది ముగ్గురు కీలక ప్లేయర్లు ఫామ్లో లేకపోవడం వల్ల కలుగుతుంది. అందులో మొదటగా శ్రీలంకకు చెందిన కమిందు మెండిస్ను సన్ రైజర్స్ హైదరాబాద్ 75 లక్షలకు సొంతం చేసుకుంది. అయితే ప్రస్తుతం ఈ ప్లేయర్ ఫామ్లో లేడు. ఆఖరి 3 మ్యాచ్ల్లో ఒక్క వికెట్ కూడా తీయలేకపోయాడు. అయినా మెండిస్ బ్యాకప్ ప్లేయర్గా ఈ సీజన్లో ఉండే అవకాశాలు ఉన్నాయి. ఇంకా 34 ఏళ్ల జయదేవ్ ఉనద్కత్ కూడా ఫామ్లో లేడు. గతంలో అద్భుతమైన ఫామ్లో ఉన్న ఈ ఫేసర్ ఇప్పుడు దానితో పోల్చుకుంటే పదును చూపడం లేదు. 105 మ్యాచ్ల్లో 99 వికెట్లు తీసిన అతడు ప్రస్తుతం మంచి ఫామ్లో లేడు. అయితే షమి, హర్షల్ పటేల్ వంటి మిగతా ఫేసర్లు ఉన్నందున జయదేవ్ ఉనద్కత్కు ఎక్కువ అవకాశం ఉండదు. ఒకరు విఫలమైతే అతడు కీలకంగా మారవచ్చు. ఇంతకుముందు IPL 2024 కోసం సన్ రైజర్స్ హైదరాబాద్ 11.75 కోట్లు వెచ్చించి ఇషాన్ కిషన్ను సొంతం చేసుకుంది. 2023 వన్డే ప్రపంచ కప్ అనంతరం అతను మెంటల్ హెల్త్ ఇష్యూస్ కారణంగా కొన్నాళ్లు క్రికెట్ నుండి దూరమయ్యాడు. కానీ 2024 ఐపీఎల్లో ముంబై ఇండియన్స్ తరఫున బరిలోకి దిగాడు. దేశవాళీ క్రికెట్లో చివరి 10 మ్యాచ్ల్లో అతను 134 పరుగులు మాత్రమే చేశాడు. అయినప్పటికీ ప్రాక్టీస్ మ్యాచ్లో మాత్రం అతడు అదరగొట్టాడు. 200+ స్ట్రైక్ రేట్తో 49, 70, 64 పరుగులు సాధించాడు. ఈ ఫామ్ను అతడు ప్రధాన మ్యాచ్ల్లో చూపిస్తే సన్ రైజర్స్ హైదరాబాద్కు తిరుగుండదు.